మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ సూపర్ స్టార్ Mahesh బాబు శ్రీలీల కలిసి నటించిన Guntur కారం భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ సినిమా రెండు వందల డెబ్బై కోట్లకు పైగా వసూళ్లను సాధించిన విషయానికి తెలిసిందే. ఇక ఈ సినిమా ఎంత హిట్ అయిందో అంతకంటే ముందు పాటలు బాగా హిట్ అయ్యాయి. మరి ముఖ్యంగా Guntur కారం సినిమాలోని కుర్చీ మడతబెట్టి అనే Song బాగా వైరల్ అయింది. అంతేకాకుండా ఈ పాట యూట్యూబ్ లో సెన్సేషన్ ను క్రియేట్ చేసింది. ఒక్క యూట్యూబ్ లో మాత్రమే కాకుండా ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ ఎక్కడ చూసినా కూడా కొద్ది రోజులు ఈ పాటు మారు మోగిపోయింది. కుర్చీ మడతబెట్టి అనే ఒక వైరల్ పదం తీసుకొని దాంతో స్పెషల్ Song రాయగా థమన్ ఇచ్చిన fast music beats, Sreeleela, Mahesh సినిమాలో వేసిన స్టెప్పులకు థియేటర్స్ దద్దరిల్లిపోయాయి. థియేటర్స్ లో Mahesh, శ్రీలీల మాస్ స్టెప్పులు చూసి అభిమానులు, ప్రేక్షకులు ఆశ్చర్యపోయారు. ఈ Song భారీ రెస్పాన్స్ ను అందుకుంది. తెలుగు నుంచి ఫాస్టెస్ట్ వంద మిలియన్ నుంచి రెండు వందలు మిలియన్ వ్యూస్ ఉన్న సాంగ్స్ లో ఒకటిగా అదిరే రెస్పాన్స్ తో దూసుకెళ్లగా ఇప్పుడు రెండు మిలియన్ లైక్స్ ని క్రాస్ చేసి Mahesh ఖాతాలో ఇంకో రికార్డ్ అందించింది. ఇక దీనితో పాటుగా Song ఇప్పుడు మూడు వందలు మిలియన్ వ్యూస్ దిశగా దూసుకెళ్తూ అన్స్టాపబుల్ గా ఉందని చెప్పాలి. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.